VVD news కు స్వాగతం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం, అమరులకు శ్రద్ధాంజలి ఘటిద్దాం అను నినాదంతో నంద్యాలలో NMD ఫిరోజ్ యువసేన ఆధ్వర్యంలో భారీ కొవ్వొత్తుల నిరసన ర్యాలీ జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ వద్ద జరిగిన అమానుష ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరులకు నివాళులు అర్పించేందుకు నంద్యాలలో NMD ఫిరోజ్ యువసేన ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించబడింది. స్థానిక తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ కార్యాలయం నుండి శ్రీనివాస్ సెంటర్ మీదుగా గాంధీ చౌక్ వరకు ఈ భారీ నిరసన ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో టీడీపీ నాయకులు, ముస్లిం మత పెద్దలు, వైద్యులు, పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉగ్రవాదుల దాడి పిరికి పందల చర్య అని, ఇలాంటి దాడులతో దేశాన్ని విచ్ఛిన్నం చేయలేరని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, మార్క్ఫెడ్ రాష్ట్ర డైరెక్టర్ తులసిరెడ్డి, జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్, వైద్యులు doctor Baban, doctor Mohammed Rafi, doctor Madhusudan Rao, Ravinuthala Durgaprasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నంద్యాలలో జరుగుతున్న శాంతి క్యాండిల్ ర్యాలీ మా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, మన మహిళలు కానీ, మన ఇమాము సోదరులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మన నంద్యాలలో సేట్లు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే మీరు చూశారు, 4 డేస్ ముందు ఎట్లా ఒక టెర్రరిస్ట్ అటాక్ ఇండియా మీద జరిగింది. మీరు ఒక్కటే ఆలోచించండి, ఎప్పుడన్నా ఏ దేశమన్నా టెర్రరిస్ట్ కి వాళ్ళు ఒకవేళ వాళ్ళు సేఫ్ ఇస్తే ఆ దేశం ఎప్పుడూ డెవలప్ కాలేదు. మీరు ఎక్కడన్నా చూడండి, ఎక్కడన్నా టెర్రరిజం ఎక్కువ ఉందో ఆ దేశం ఎప్పుడు డెవలప్ కాలేదు. ఎప్పుడు ఆ ప్రధాని కానీ వాళ్ళ ఇది కానీ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు. కానీ అట్లాంటిది మన దేశంలో, ఎందుకంటే ఇక్కడ దేశంలో బాగా డెవలప్మెంట్ అవుతుంది. మన భారతదేశం అంటే fifth largest country in the world అవుతుంది. మన అంత ముందుకెళ్ళిపోతున్నాం మనం. మన కాశ్మీర్ వచ్చేసి నెక్స్ట్ మినీ స్విట్జర్లాండ్ లాగా తయారవుతుంది. టూరిస్ట్ దాదాపు 80% పెరిగినారు అక్కడ. ఇది డెవలప్మెంట్ అవుతుందని సహించకుండా వాళ్ళకి, ఎందుకంటే అక్కడ లోకల్స్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. కాశ్మీర్ లో అందరూ ఎంప్లాయ్మెంట్ అంతా యూత్ కి అంతా ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఇచ్చారు. ఎందుకంటే టూరిజం పెరిగింది కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటాయి. దీనికోసం సహించకుండా ఒక జెలసీతో దానికోసం వాళ్ళు వచ్చేసి ఒక మతంని అడ్డును పెట్టుకొని మేము కాలుస్తున్నామని వాళ్ళు, మీరు ఒక్కసారిగా లేదు మీరు ఇట్లా అని తప్పు ఇది చేసి మన మధ్యనే చుట్టులాట పెట్టేసి ఇది చేశారు. కానీ భారతదేశంలో అట్లా ఏం లేదు.
ఏమన్నా కానీ అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా అందరు కలిసిగా ఉంటారు. మనం ఒకటే అంటున్నాం, ఇది ఇంకా చాలా అయిపోయింది, చాలా అంటే చాలా మనం సహించినాం. ఇంకా ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఎందుకంటే నెక్స్ట్ మనం ఇట్లాంటి అటాక్ ఎప్పుడు జరగకూడదు. పాకిస్తాన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అసలు వాళ్ళ అటాక్ వాళ్ళ వాళ్ళే చేసుకున్నారని అసలు ఎవరన్నా బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరన్నా చేసుకుంటారా అట్లా? అసలు మీకు సిగ్గు అన్నా ఉండాలి అట్లాంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి. దానికోసం ఈసారి లాస్ట్ అండ్ ఫైనల్. ఎందుకంటే అందరం భారతీయులం, అందరం ఏ పార్టీ అన్నా కానీ అందరం జెండాలు మన ఏమంటే పార్టీ జెండాలు పక్కన పెట్టేసి అందరూ మన ప్రధానిని సపోర్ట్ చేయాలి దీంట్లో. ఎందుకంటే మనం అందరూ కలిసి కట్టిగా ఈ ఉగ్రవాదాన్ని ఇది చేస్తేనే మనం ముందుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసిన దుశ్చర్యలకు నిరసనగా ఈరోజు కాండిల్ ప్రదర్శన జరపడం జరుగుతుంది. కాశ్మీర్కు 370 ఆర్టికల్ని ఇచ్చినందువలన ఈ మధ్య కాలంలో మన సెంట్రల్ గవర్నమెంట్ వారు 370 ఆర్టికల్ని తీసేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉగ్రవాదులందరూ కలిసి పాకిస్తాన్ అండతో ఆ 370 ఆర్టికల్ తీసినందువలన అల్లకల్లోలం సృష్టించాలనే ఉద్దేశంతో కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టిస్తూ పర్యాటకులపై దాడులు చేస్తూ హింసించడం, చంపివేయడం జరుగుతుంది. అందరం కూడా ఈ భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం గల దేశము కాబట్టి అందరూ ఇక్కడ సమానులే. ప్రతి వారు కూడా కులాలకు మతాలకు అతీతంగా జీవిస్తున్నాము. కాబట్టి అందరం కూడా ఇటువంటి చర్యలను ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన భారతదేశ సోదర సోదరిమణుల మీద, మన హిందూ సోదరుల మీద, మన ముస్లిం సోదరుల మీద ఆ పాకిస్తాన్ లష్కరే తోయిబా నా కొడుకులు మన భారతదేశ సోదరుల మీద ఎటువంటి దాడి చేసినారో మనకు పూర్తి నమ్మకం ఉంది. మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అంతకన్నా పెద్ద దెబ్బ కొట్టడానికి రెడీ అవుతున్నారు. మీరు అనుకోవచ్చు భారతదేశంలో హిందూ ముస్లింల విభేదాలు ఉన్నాయని. మేము రాజకీయ పరంగా మనలో విభేదాలు ఉండొచ్చు, కానీ భారతదేశ సోదరుల పరంగా మనం ఎప్పుడు అన్నదమ్ముల్లాగానే కలిసి ఉంటాము. మనలో ఎటువంటి విభేదాలు రావు కూడా గట్టిగా చెబుతున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మొన్న జరిగిన సంఘటన, ఉగ్రవాదుల సంఘటన ఎంత హేయమైన చర్య అంటే పిరికి పందుల చర్య అంటారు. ఒక వ్యక్తులు వచ్చి అకారణంగా 30 మందిని పొట్టన పెట్టుకున్నారంటే అంత దరిద్రమైన పని ఏం లేదు. ఇండియా డెవలప్ అవడానికి పోరాడుతుంది, పాకిస్తాన్ చంపడానికి పనిచేస్తా ఉంది. ఉగ్రవాదాన్ని ఎంకరేజ్ చేస్తుంది తప్ప దేశాన్ని అభివృద్ధి చేసుకునే బాటలో ఆలోచనలో వాళ్ళకి ఏనాడు లేదు. మనం ఇంతవరకు వాళ్ళని చూసి చూడటే పోయినాము. కానీ ఈ విషయంలో మాత్రము మన వారిని చంపిన ఆ ఉగ్రవాదులని మన ప్రియ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారు వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి, ఒక్కసారి భారతదేశం ఎవడన్నా కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడే విధంగా వారిని శిక్షించాలని చెప్పి, వాళ్ళని జైలులో పెట్టి ఫుడ్ పెట్టే కంటే
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.